చిన్నగుంటికల్లు మండల సమగ్రాభివృద్ధి నా లక్ష్యమని చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని అన్నారు. పులివర్తి నాని ఎన్నికల ప్రచారం ముమ్మరం చేశారు. చిన్నగుంటికల్లు మండలం దేవరకొండ, చిట్లెచెర్ల, దీన్దార్ల పల్లి, ఎగువూరు, దిగువూరు, నెల్లిట్లవారిపల్లె, దిప్పిరెడ్డిగారిపల్లె, జంగవాండ్లపల్లె, రంగన్నగారిగడ్డ, కోటబయలు, చిన్నగుంటికల్లు, చట్టేవారిపాలెం, బాకరాజుపేటల్లోని పర్యటించి సభలు, సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ రాష్ట్రంలోని టీడీపీ అధినేత చంద్రబాబు అధికారంలోకి వస్తే తప్ప రాష్ట్రానికి IT పరిశ్రమలు వచ్చే పరిస్థితి లేదని ఆరోపించారు. రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేక యువత వలస వెళ్లే పరిస్థితి వచ్చిందని చెప్పారు. ఆగిపోయిన పోలవరం కట్టాలన్నా, అమరావతి రాజధాని కట్టాలన్నా, IT పరిశ్రమలు రావాలన్నా తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం రావాలని చెప్పారు. అభివృద్ధిలో అత్యంత వెనుకబడిన చిన్నగుంటికల్లు మండల రూపురేఖలు మార్చడం నా ముందున్న లక్ష్యమని స్పష్టం చేశారు. రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు సమస్యలు పరిష్కరిస్తానంటూ హామీనిచ్చారు. కోల్డ్ స్టోరేజ్, గార్మెంట్ ఫ్యాక్టరీ తీసుకువస్తానని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వద్దు, ఆగు. బుకేలేనా?
ఉండదు ఉండదు నీళ్ళు
అన్ని నెక్స్ట్ టైం ఇవన్నీ.
అమ్మా జరుగు, అట్లా మారిపో మారిపో. ఓకే.
వద్దు, ఆగు. బుకేలేనా?
ఉండదు ఉండదు నీళ్ళు.
అన్ని నెక్స్ట్ టైం ఇవన్నీ.
అమ్మా జరుగు, అట్లా మారిపో మారిపో. ఓకే.
ఓకే
ఈ పక్క.
అన్న, ఇటు చూడన్నా. అన్న, ఇటు చూడు, ఇటు.
పులివర్తి నాని గారికి, చంద్రగిరి నియోజకవర్గ గ్రామ గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ నమస్కారాలు. నేను రామచంద్రాపురం మండలం వేపకుప్పం గ్రామానికి చెందిన గుండె సంబంధిత వైద్యుడిని. నా పేరు శ్యాంప్రసాద్ రెడ్డి. ఈరోజు మా గ్రామ పెద్దల సమక్షంలో నేను ఉమ్మడి అభ్యర్థి అయిన పులివర్తి నాని గారి సమక్షంలో నేను ఈ పార్టీలో జాయిన్ అవుతున్నాను. దీనికి ముఖ్యమైన కారణం ఈ అరాచక పాలనే. ఎన్నో చూసాం, నేను పుట్టినప్పటి నుంచి ఇప్పుడు నాకు ముప్పై నాలుగు సంవత్సరాలు ఉంటాయి. ఎన్నో ప్రభుత్వాలు చూసాము. నాన్నగారు చూ చూశారు, మనం చూసాము, మన పెద్దలు అందరూ చూశారు. ఎప్పుడు ఇలాగ లేదు. సామాన్య ప్రజలకే కాదు, వైద్యులకు కూడా ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. మీరు కరోనా టైంలో చూశారు, డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా వేధించి బట్టలు తీసి విజయవాడ రోడ్ల మీద కొట్టి మరీ చంపారు. మన నా కళ్ళ ముందు కదులుతున్నాయి ఇవన్నీ. హాస్పిటల్ సిబ్బందిని వేధించడం, టైంకి జీతాలు ఇవ్వకపోవడం, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించుకోవడం, ఇలా ఇబ్బంది పెడుతున్నారు ఈ ఈ ప్రభుత్వంలో. కాబట్టి ఉన్నత ఆశయాలు ఉన్న పవన్ కళ్యాణ్ గారు, ఎంతో దూరదృష్టి ఉన్న చంద్రబాబు నాయుడు గారు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షలకి ఇన్సూరెన్స్ చేయించడం. ఇన్సూరెన్స్ అంటే ప్రైవేటు ఇన్సూరెన్స్ చేయిస్తారు. మనకి హాస్పిటల్కి ఎంత ఖర్చు అయితే అంత ఆ ఇన్సూరెన్స్ కంపెనీ భరించేటట్టు చూస్తుంది. అప్పుడు హాస్పిటల్కి ఇబ్బంది ఉండదు, పేషెంట్కి ఇబ్బంది ఉండదు. ఇదొక ఇది దేశంలోనే మొ మొట్టమొదటిసారిగా ఇలా జరుగుతుంది, జరగబోతుంది కూడా. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి అన్నగారికి, పులివర్తి అన్నగారికి ఖచ్చితంగా పదమూడవ తేదీ మీరందరూ ఓటు వేయాలి. అట్లే ఎంపీ అభ్యర్థి కూడా వీళ్ళు బలపరిచిన వారికి ఓటు వేయాలి. రెండు ఓట్లు మనకే పడాలి. అది బాగా గుర్తుంచుకొని అభివృద్ధి ఓటేస్తారని చెప్పి కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన.